మామూలు ప్రొఫెషనల్ కెమెరాస్తో పోలిస్తే కనుక సెల్ ఫోన్స్లో చాలా తక్కువ, సెల్ ఫోన్ కెమెరాస్లో చాలా తక్కువ ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. అంటే జస్ట్ మనం ఫోటోని వీడియోని క్యాప్చర్ చేసుకోవడానికి ఉంటుంది. కొన్ని కెమెరాస్లో వచ్చేటప్పటికి కొన్ని అడ్వాన్స్డ్ మోడల్స్లో సీన్ మోడ్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా సింపుల్గా మనం ఒక పర్టిక్యులర్ లొకేషన్లో కెమెరాని సెట్ చేసేసి కొద్దిగా దూరంగా వెళ్ళి మనకు కావాల్సిన వచ్చినప్పుడు జస్ట్ క్లాప్ కొట్టడం ద్వారా కావచ్చు, లేకపోతే మనం మాట్లాడటం ద్వారా కావచ్చు, ఒక ఫోటో ఆటోమేటిక్గా తీయబడే విధంగా సెట్ చేసుకోవచ్చు కదా. ఇలా సెట్ చేసుకోవాలంటే కనుక మనకు ఎలాంటి అడ్వాన్స్డ్ ఫోన్ ఉండాల్సిన పని లేదు. సింపుల్గా ఒక చిన్న అప్లికేషన్ Camera zoom fx అని చెప్పేసి అని ఒక Android అప్లికేషన్ ఉంటే సరిపోతుంది. సో అప్లికేషన్ సహాయంతో మనం కేవలం వాయిస్ యాక్టివేటెడ్గా మనం ఫొటోస్ని తీసుకోవటమే కాకుండా ఆ పర్టికులర్ ఫొటోస్ని ఫోటో కాలేజీలుగా తయారు చేసుకోవడానికి కావచ్చు, రకరకాల స్పెషల్ ఎఫెక్ట్స్ని అప్లై చేసుకోవడానికి కావచ్చు, మనం యూజ్ యూజ్ చేసుకోవచ్చు. సో Camera zoom fx అనే అప్లికేషన్ అనేది ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు మనం చూడవచ్చు. సో ఇప్పుడు Camera zoom fx అనే అప్లికేషన్ని ఓపెన్ చేసాము. ఓపెన్ చేసిన తర్వాత వాయిస్ యాక్టివేటెడ్ అనే దాన్ని నేను ఎనేబుల్ చేస్తాను. వాయిస్ యాక్టివేటెడ్ ఎనేబుల్ చేసిన తర్వాత ఈ పర్టికులర్ ప్లేస్లో నేను పెట్టబోతున్నాను. సో పెట్టిన తర్వాత డిస్టెన్స్ వెళ్తాను. సో చూసారు కదా, ఫ్లాష్ వెలిగేసి ఆటోమేటిక్గా నా వాయిస్ వినపడిన వెంటనే ఆటోమేటిక్గా ఒక ఫోటో అనేది వచ్చేసింది. అంటే మనం ఎక్కడైనా కానీ కెమెరాని సెట్ చేసేసి కొద్దిగా డిస్టెన్స్ వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఫోటో అనేది మనం చప్పట్లు కొట్టడం ద్వారా కావచ్చు, లేకపోతే కనుక మనం ఏదైనా మాట్లాడటం ద్వారా ఫోటో తీయబడే విధంగా సెట్ చేయాలంటే కనుక మనకి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. ఇలాగ మనం కెమెరాని ఒక పర్టికులర్ లొకేషన్లో ప్లేస్ చేసి మనం ఫొటోస్ని క్యాప్చర్ చేసుకోవాలంటే కనుక టైమర్తో సంబంధం లేకుండా ఫొటోస్ క్యాప్చర్ చేసుకోవడానికి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer dot co dot in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అలాగే YouTube dot com slash Nallamothu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా లేటెస్ట్ videos ని డైరెక్ట్గా మీ మెయిల్కి పొందొచ్చు.